మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీల మధ్య వైరం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారడం మనం చూస్తూనే ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచార సమయంలో అల్లు అర్జున్ ఎన్నికల ప్రచారం తన సొంత బంధువు జనసేనాని పవన్ కళ్యాణ్కు కాకుండా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తన మిత్రుడైన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి తరపున ప్రచారం చేశారు. మరి అదే ఇప్పుడు మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య మనస్పర్ధలకు కారణమైంది. అందరి అభిప్రాయం ఇది బయట చెప్పకపోయినా జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే కాదని అనలేకపోతున్నారు. పవన్ గ్రాండ్ విక్టరీని మెగా ఫ్యామిలీ మొత్తం గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుంది. అయితే ఈ వేడుకల్లో అల్లు ఫ్యామిలీ అస్సలు కనిపించలేదు. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి కూడా అల్లు కుటుంబం నుంచి ఎవరూ రాలేదు. దీనిపై తరచూ సోషల్ మీడియా వేదికగా చర్చ జరుగుతూనే ఉంటుంది. అంతేకాదు మెగా అల్లుళ్ళు ఫ్యాన్స్ మధ్య కూడా వార్ నడుస్తోంది. ఈ విషయంలో మా హీరో ఎందుకు తగ్గాలంటే మా హీరో ఎందుకు తగ్గాలంటూ వాదించుకుంటున్నారు. దీంతో ఎవరు ఎవరికి బ్రేక్ ఇచ్చారంటూ నెట్టింట్లో ఫ్యాన్స్ వార్ మొదలైంది. ముఖ్యంగా చిరంజీవి వల్లే అల్లు అర్జున్ బ్రేక్ వచ్చిందని, అల్లు రామలింగయ్య గారి అల్లుడనే ట్యాగ్ లేకపోతే చిరంజీవి ఇండస్ట్రీలో ఎదిగే అవకాశమే కాదని ఫ్యాన్స్ మధ్య చర్చ వస్తోంది. మరి ఈ క్రమంలో mega power star Ram Charan Upasana దంపతులు క్లింకారా ఫస్ట్ బర్త్డేని అల్లు ఫ్యామిలీ ఎవరూ హాజరు కాకపోవడం చర్చనీయాంశంగా మారింది. క్లింకారా బర్త్డే పార్టీ వేడుకలో శ్రీజ, లావణ్య త్రిపాఠి, సుస్మిత లాంటి వాళ్ళు హాజరు కాగా అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి ఎక్కడా కనిపించలేదు. క్లింకారా బర్త్డేతో మెగా అల్లు ఫ్యామిలీల మధ్య వైరంపై క్లారిటీ వచ్చేసింది. కొద్ది రోజుల క్రితం సాయి ధరమ్ తేజ్ అల్లు అర్జున్ స్నేహారెడ్డిని అన్ఫాలో చేయడం మనకు తెలిసిందే. ప్రస్తుతం మొత్తం ఫ్యామిలీని సైతం వాళ్ళు ఇప్పుడు బాయ్కాట్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అయినా దీనికి ఫుల్ స్టాప్ పడాలని అభిమానులు కోరుకుంటున్నారు.